Audio Jungle.
Welcome to Telugu News 9. మండల వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే. ఆర్డబ్ల్యూఎస్ ఉపాధి హామీ అధికారులపై అసంతృప్తి వ్యక్తం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం త్రాగునీటి కొరత లేకుండా చేయాలి ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం ఎంపీడీఓ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ముఖ్యమైన సమావేశం నిర్వహించారు. ఆయనతో పాటు ఎంపీడీఓ, ఎంఆర్ఓ, విద్యుత్ ఈ, గ్రామ సర్పంచ్ సమావేశంలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మండలం గ్రామాల్లో త్రాగునీటి సమస్య అధికంగా ఉన్నాయని, వాటిని పరిష్కార దిశగా ముందుకెళ్లాలని, త్రాగునీటి సమస్యను అధిగమించడానికి ఏమి చేయాలి దానిపై చర్చించారు. గోనెగండ్ల టౌనుకు ప్రతిరోజు నీటి సరఫరా జరగాలంటే ఎస్ఎస్ ట్యాంకు నిర్మాణం అడిషనల్గా మరొకటి కావాలని అధికారులు ఎమ్మెల్యేకు విన్నవించడంతో ఎస్ఎస్ ట్యాంకు నిర్మాణం చేపట్టి అతి త్వరలో నిర్మాణం చేసి ప్రతిరోజు నీటి సరఫరా చేద్దామని తెలిపారు. అదేవిధంగా డ్రైనేజీలు క్లీనింగ్ లేక, శానిటైజర్ చేయక ఈగలు, దోమలు విపరీతంగా పెరిగిపోయాయని, ఎన్నికల ప్రచారంలో తాను దగ్గరుండి సమస్యను ఎదుర్కోవడం జరిగిందన్నారు. 20 రోజుల్లో సీజనల్ వ్యాధులను దృష్టిలో ఉంచుకుని డ్రైనేజీలు శుభ్రపరచి శానిటైజర్ చేసి ఈగలు దోమలు లేకుండా చేయాలని ఈఆర్డీఓకి సూచించారు. ఇచ్చిన సమయంలో పూర్తి చేయకపోతే దానికి బాధ్యత ఈఆర్డీఓ వహించాల్సి వస్తుందని ఘాటుగా ఫైర్ అయ్యారు. ఆహార పని ఉపాధి హామీలో లెక్కల్లో బొక్కలు ఉన్నాయని అసహనం వ్యక్తం చేశారు. వీటిపై సమగ్ర విచారణ జరిపి ఎక్కడెక్కడ వర్క్స్ జరిగాయి, సరైన లబ్ధిదారులకు న్యాయం జరిగిందా, అప్పటి నాయకులు న్యాయాలు జరిగాయా అనే విషయాలపై సమగ్ర విచారణ జరిపి అవినీతి జరిగినట్టు ఉంటే సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తెలిపారు. గోనెగండ్లలో పంచాయతీకి సంబంధించిన ల్యాండ్స్, దేవాలయాలు కబ్జాలకు గురయ్యాయని, వాటిపై ఎంఆర్ఓ సమగ్ర విచారణ జరిపి నివేదిక అందించాలని, కబ్జా చేసిన స్థలాలను పంచాయతీకి హ్యాండ్వార్ చేయాలని సూచించారు. మండలంలోని జీడిపి నుండి 13 గ్రామాలకు అప్పటి టిడిపి పరిపాలనలో మొదటిసారిగా ఎమ్మెల్యే అయిన నా పాలనలో త్రాగునీరు అందించాలని సంకల్పంతో చేపట్టిన పనిని వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని, త్రాగునీటి సమస్యను తీర్చడం నా డ్రీమ్ ప్రాజెక్ట్ కాబట్టి దాన్ని పూర్తి చేసి 13 గ్రామాలకు తాగునీటి సమస్యను తీర్చడమే లక్ష్యంగా పనులు ప్రారంభిస్తామన్నారు. అలాగే అగ్రహారం, బైలుప్పల, గంజిహల్లి గ్రామాలకు త్రాగునీటి సమస్య తీర్చేందుకు గ్రామంలోని చెరువులోకి ఎల్ఎల్ఎల్సీ నీటి ద్వారా సరఫరా చేసి 3 గ్రామాలకు తాగునీరు అందిస్తామన్నారు. గోనెగండ్ల జర్నలిస్టులో ఆధ్వర్యంలో జర్నలిస్టు పిల్లలకు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో 60% ఫీజులు రాయితీ కల్పించి 3 సెంట్లు స్థలం కేటాయించాలని వినతిపత్రం సమర్పించారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే జర్నలిస్టులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల నాయకులు, గంజిహల్లి నాయకులు, వివిధ గ్రామాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.
వాళ్ళు విత్డ్రా అయిపోవడం వల్ల కొంతమందిని పెట్టుకున్నారు. వాళ్ళకి మాత్రం మనం 80,000 రూపాయలు క్లాప్ శాలరీస్ ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా మనము సీసీ ఛార్జెస్ కింద 2,84,176 రూపాయలు మనం సీసీ ఛార్జెస్ కింద కట్టడం జరిగింది సార్. యాజ్ ఆన్ టుడే మళ్ళీ ఇప్పుడు 14 లక్షలకు మనకు అమౌంట్ ఉంది సార్. 14 లక్షలు వాళ్ళు వర్క్స్ చేసినారు సార్. ఆ వర్క్స్ తీసుకొస్తే మనకు పేమెంట్ ఇవ్వడానికి ఉంటుంది సార్.
సో 42 lakhs ఖర్చు పెట్టారు మీరు శానిటేషన్ మీద.
Sir 42 lakhs 42 lakhs 36,634.
ఎంతమ్మా మీకు? 42 లక్షలు శానిటేషన్. ఏమేమి చేశారు?
సీసీ మామూలు సీసీ డ్రైన్స్ కూడా తర్వాత రోడ్స్ కూడా వేశారు సార్ మనకి లక్ష్మీపురంలో.
ఎక్స్పెండిచర్ అండ్ శానిటేషన్ చెప్పండి.
శానిటేషన్ మీద అంటే దాంట్లో రెండు ఉన్నాయి సార్. అంటే సీసీ రోడ్డు, సీసీ కాలువ రెండు పెట్టడం వల్ల మనం దాని శానిటేషన్ మీద చూపించాల్సి వచ్చినాం sir.
అట్లా చూపిస్తారు?
CC road and drain పెట్టారు సార్ ఒకటి.
అట్లా చూపిస్తారు? నేను అడిగేది మీకు ఇప్పుడున్న నామ్స్లో 15 ఫైనాన్స్
15th finance sir, only CC
grant వదిలేయండి, డబ్బులు వదిలేయండి, ఎక్స్పెండిచర్ మీరు 15% అనేది మీరు ఆటోమేటిక్గా దాని మీద మనము కేవలం శానిటేషన్కి చేయాలా.
sanitation.
గోనెగండ్లలో హెడ్ క్వార్టర్లో ఎక్కడైనా కాలువలు కానీ లేకపోతే ఏదైనా కానీ పరిశుభ్రంగా ఉన్నాయా, బ్లీచింగ్ కానీ క్లోరినేషన్ కానీ ఇంకేదైనా కానీ వాటర్ మీ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఎక్కడైనా జరిగిందా హెడ్ క్వార్టర్లో? ఇప్పుడు సర్పంచ్ గారు నేను ఎదురుగా ఎదురు పెట్టుకొని మాట్లాడుతున్నాను కాబట్టి ఆమె మా సర్పంచ్ ఉండాలి. అక్కడ వాళ్ళకి అసలు 15% కేవలం మీకు శానిటేషన్కి సపరేట్ ఉన్న ఫండ్, దానికి సంబంధించిన నామ్స్లో మీరు ఏం కొన్నారు, ఏం చేశారో అది చెప్పండి. దీనికి వదిలేయండి. మీరు ఎక్స్పెండిచర్ నేను లోతుకు పోను, దాని గురించి అకౌంట్ 15% కేవలం దాని మీద టోటల్ అమౌంట్ మీద 15% తీయండి. 15th ఫైనాన్స్లో వచ్చిన అమౌంట్ మీద 15% ఎంత క్యాల్కులేషన్? శంకర్ లెక్కల్లో.